నమస్కారం అన్న. ఈరోజు ఏంటంటే మా పొలంలో అయితే ఊడిపోయి ఊడుతున్నారు అనమాట. అంటే చాలామంది చాలా విధాలుగా ఊడుతుంటారు. చూసారు కదా, ఈరోజు మేము బెంగాలీ ఊడిపోయి ఊడుతున్నాం అనమాట. చూసారు కదా, మొత్తం బెంగాలీ వాళ్ళు వచ్చారు. వీళ్ళు ఎలా ఊడుస్తున్నారు, మొత్తం వీళ్ళు ఎలా నాటుతున్నారు అనేది నేను పూర్తి వీడియో చేస్తాను, చూడండి అన్న. వీళ్ళు ఏంటంటే ఎక్కువ అంటే కరెక్ట్గా రెండంటే రెండే స్టెమ్మలు తీసుకుంటారు అనమాట. రెండు నీళ్ళే తీసుకుని పాతుతారు అనమాట. చూసారు కదా, వీళ్ళు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పని అయితే చేస్తున్నారు అనమాట. చూడండి, అయితే మిషన్ కన్నా చాలా వేగంగా అయితే వీళ్ళు ఊడుస్తున్నారు అనమాట. ఇక ప్రతిదీ పిన్ టు పిన్ ఒక వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను. వీళ్ళు కూడా ఏంటంటే భాష రాకపోయినా సరే ఇంత దూరం వచ్చి, అంటే మనం ఎక్కడైనా ఊడిపంటే అందరూ ఆడోళ్ళని అంటారు అనమాట. కానీ ఫర్ the first time ఇక్కడ ఏంటంటే మగవాళ్ళు ఊడుతున్నారు అనమాట. అది కూడా ఏంటంటే చాలా ఫాస్ట్గా అయితే ఊడుతున్నారు అనమాట. ఎలా అంటే మిషన్, ఇంకా మిషన్ కూడా అవదనుకుంటా, అంత ఫాస్ట్గా ఊడుతున్నారు. మీకు చూపిస్తాను, ఆగండి అన్న. చూసారు కదండి, ఇక్కడ ఏంటంటే ముందు తాడుల్లో కనిపిస్తున్నాయి కదా, ఇదన్నీ బాట అంటారు అనమాట. ముందు వీళ్ళు ముందు ఏంటంటే ఒక ఇద్దరు వచ్చేసి ముందు బాటలో అయితే ప్రిపేర్ అవుతున్నారు అనమాట. బాటలో అంటే ఎవరి బాట వాళ్ళే అనమాట, వాళ్ళు ఊడ్చుకుని రావాలి. అంటే మనం బయట చూస్తుంటాం ఎంత స్లోగా ఊడుతారు అన్నది, కానీ వీళ్ళు మాత్రం నేనైతే ఇప్పుడే అంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఆడవాళ్ళతో ఊడిపించే వాళ్ళం అనమాట. కానీ ఫర్ the first time ఏంటంటే చూడండి, వీళ్ళ చేత అయితే ఊడిపిస్తున్నాం చూడండి. చూశారు కదా, మనోడైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు. చూడండి, హిందీలో అంతా హిందీలోనే మాట్లాడతారు. అన్న నీకు తెలుగు వచ్చా? తెలుగు రాదా? కొంచెం కూడా రాదా?
उसका तेलुगु आता है, वो तेलुगु वाला।
ఒకరికి వచ్చా మీ దాంట్లో?
वो लाल वाला साड़ा ना, तेलुगु आता पूरा।
ఆ, ఆ. తెలుగు ఆ అబ్బాయికి తెలుగు వచ్చంట చెప్తున్నారు చూడండి. వీళ్ళ బ్యాచ్లో అందరూ హిందీ వాళ్ళేనమాట. కొంతమందికి మాత్రమే, అంటే కేవలం ఒకరికి మాత్రమే తెలుగు వచ్చని చెప్తున్నారు అనమాట. ఏ భయ్యా, ये తెలుగు వాళ్ళ? తెలుగు తెలుగునాయే కొంచెం తెలుగు, ఊరు బెంగాలీ బయట కదన్నా. మొత్తం అయితే ఇంకా ఊడుస్తున్నారు చూడండి. వీళ్ళు ఒక్కొక్కరు ఒక ఆర్డర్లో, అంటే వీళ్ళు నాకు నచ్చింది ఏంటంటే ఒక్కొక్కరు ఒక ఆర్డర్ తీసుకున్నారు, ఆ ఆర్డర్లోనే ఊడ్చుకుని వస్తున్నారు అనమాట. చాలా కొత్తగా ఉందన్నమాట. మేము ఇదైతే ఫస్ట్ టైం అయితే ఊడిపోతుంది అనమాట. చూసారు కదండి, మొత్తం వాళ్ళే ఉన్నారు. అందరికీ నమస్కారం, మీరు చూస్తున్న తెలుగు రైతన్న యూట్యూబ్ ఛానల్, నేను మీ చిట్టిబాబు. నన్ను చాలా రోజుల నుంచి చాలా మంది అడుగుతున్నారన్న, వీడియోస్ ఏం తీయట్లేదు, ఏం చేస్తున్నారా, అలా వ్యవసాయం చేస్తున్నారా లేదా చిట్టిబాబు అని చాలా మంది అడుగుతున్నారు అనమాట. వ్యవసాయం ఏమీ ఆపలేదన్న. చూశారు కదా, ఈ రోజు మా పొలంలో ఊడిపోయితే పెట్టాం అన్నమాట. మొత్తం అంటే ఇంతకు ముందు ఊడ్చినప్పుడు మీకు ఇప్పటికప్పుడు కొంచెం డిఫరెంట్ తెలియని నా పాత వీడియోలు చూడండి ఒకసారి.
ఇంతకుముందు ఆడోళ్ళ చేత ఊడిపించేవాళ్ళం అనమాట. ఆడోళ్ళు ఎక్కడి నుంచో వేరే ఊరి నుంచి వచ్చి ఊడ్చేవారు అనమాట. ఈ రోజు ఏంటంటే బెంగాలీ ఊడుపు అనమాట అన్న. అంటే మా చుట్టుపక్కల అందరూ బెంగాలీ ఊడుపు ఊడిపిస్తున్నారన్న. నేను కూడా ఏంటంటే బెంగాలీ ఊడుపు ఊడిపిద్దామని నేను పిలిపించాను అనమాట. అంటే మా పక్క పొలం ఊడుతున్నారు, వాళ్ళతో పాటు నేను కూడా ఊడిపించుకుంటున్నాను అనమాట. ఈ రోజు డేట్ వచ్చేసరికి మీకు ఒకసారి చూపిస్తానన్న, చూడండి ఒకసారి. ఇదిగో డేటు, ఈరోజు 31st అనమాట. 2025కి 4 అయిన టైం, ఇదే ఆఖరి రోజు అనమాట. సంవత్సరం ఎండింగ్లో అయితే మాదైతే ఊడుతున్నారు అనమాట. చూశారు కదన్న, ఈ బెంగాలీ ఊడుపులో చాలా ప్రత్యేకతలు అయితే నేను చాలా గమనించాను అనమాట కొద్ది సమయంలోనే. ఏంటంటే ఒక ఆడోళ్ళు అయితే సాయంత్రం వరకు 2 ఎకరాలు మాత్రం ఊడ్చగలరు నేను చూసినంత వరకు. వీళ్ళు మాత్రం కేవలం ఒక మిషన్ కూడా పని అవ్వదు అనుకుంటా, మిషన్ కన్నా ఫాస్ట్గా పని చేస్తున్నారు అనమాట. వీళ్ళు వచ్చి అప్పుడే పావు గంట 40 నిమిషాలు అయింది అప్పుడే. చూడండి, మాదైతే ఊడ్చేయడం అయితే జరిగిపోతుంది అనమాట. ఇంకెంతో లేదు చూడండి, వాళ్ళకి ఇచ్చిన చేనులో వాళ్ళు మాత్రం ఊడుతున్నారు అనమాట. అది కూడా పర్ఫెక్ట్ అన్న. అంటే దేనికి దేనికి ఎంత గ్యాప్ ఇవ్వాలో అంతే ఊడుతున్నారు అనమాట. వీళ్ళు ఊడ్చింది ఏంటంటే చాలా దుబ్బ అనేది బాగా ఎక్కువ పడుతుంది అనమాట. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ వచ్చి ఈ టైంలో పనులు చూసుకుని మళ్ళీ వాళ్ళ రాష్ట్రాలకి అయితే వెళ్ళిపోతారు అనమాట. వీళ్ళంతా బెంగాలీ బెంగాలీ మాట్లాడతారు. నేను కొంచెం వీడియో చేశాను, మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. పూర్తి వీడియో చూడండి అన్న, బాగుంటుంది అనుకుంటున్నాను అనమాట. మీ ఏరియాలో ఎవరు ఊడుతారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అన్న.
ওরে বাবু, আর চাদরটা তো বেলা থাকতে থাকতে মারে দেবো। ও, ভালো রাত হবে, রাত হবে।
సేమ్ నేమ్ తెలుగు రైతన్న. చూసారు కదా, వీళ్ళంతా మన యూట్యూబ్ ఛానల్ ఏమేంటని అడుగుతున్నారు అనమాట. అందరూ కూడా చూస్తాం మీ వీడియోలు ఎలా ఉంటాయి ఏంటని అడుగుతున్నారు. సో నన్ను అయితే ఐడీలు అయ్యి అడుగుతున్నారు అనమాట. చూడండి అన్న, చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక 40 నుంచి 50 నిమిషాల వ్యవధిలోనే అప్పుడే మనది 8 కొంచాల పొలం మొత్తం అయితే ఊడ్చేయడం అయితే జరిగింది అనమాట. చూసారు కదా, చాలా ఫాస్ట్ అనమాట. ఒక నేను అందుకే అంటున్నాను, ఎన్నిసార్లు అంటున్నాను ఏంటని అనుకోకండి, మిషన్ కన్నా దారుణంగా ఊడుతున్నారు అనమాట వీళ్ళు. చూడండి అన్న, చూసారు కదా, మిషన్లో ఊడుతున్నారు అనమాట. చూడండి, ఎవరు చేయడం వాళ్ళదే. చూసారా ఎంత ఫాస్ట్గా ఊడుతున్నారంటే, మిషన్ కూడా అంత ఫాస్ట్గా ఊడ్చలేదు, అంత ఫాస్ట్గా ఊడ్చుకుని వెళ్తున్నారు. చూడండి, ఇక్కడ చూడండి, అంటే ఒక ఆర్డర్లో పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. చాలా అంటే చాలా ఫాస్ట్గా.